హాయ్ వ్యూయర్స్, నా పేరు సంతోష్. ఇప్పుడు మీకు సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన మూడు పెన్షన్ పథకాల గురించి తెలియజేస్తున్నాను. అవి ప్రధానమంత్రి JEEVAN JYOTHI BEEMA YOJANA ఒకటి, ప్రధానమంత్రి SURAKSHA BEEMA YOJANA ఒకటి, ATAL PENSION YOJANA ఒకటి. ఈ మూడు పెన్షన్ స్కీమ్ అనేటి ప్రధానమంత్రిచే ప్రారంభించబడినవి. ఈ స్కీమ్ గురించి మీకు తెలియజేస్తున్నాను. ప్రధానమంత్రి JEEVAN JYOTHI BEEMA YOJANA వార్షిక ప్రీమియం కేవలం మూడు వందల ముప్పై రూపాయలు రెండు లక్షల బీమా లభిస్తుంది. అంటే ఇది ఇది ఒక పెన్షన్ స్కీమ్ అనే ఇది ఒక పెన్షన్ స్కీమ్. దీనిని పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా సేవింగ్ బ్యాంక్ ఖాతా ఉన్నవారు తీసుకోవచ్చు. ఈ తీసుకున్న వ్యక్తి మరణిస్తే మరణించినట్లయితే వారి కుటుంబ సభ్యులకు అనగా నామినీకి ఈ బీమా సొమ్ము వస్తుంది. ఈ బీమా సంవత్సరం పాటు ఉంటుంది. జూన్ ఒకటి నుంచి ప్రారంభమై మే నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు. ఒకసారి ఫామ్ ఫిలప్ చేసి బ్యాంక్లోకి వెళ్ళి సిగ్నేచర్ పెట్టి ఇందులో జాయిన్ అయినట్లయితే ప్రతి సంవత్సరం మన అకౌంట్ నుంచి ఆటో డెబిట్ అనగా సంవత్సరం డేట్ రాగానే ఆటోమేటిక్గా అదే అమౌంట్ కట్ అయ్యే అవకాశం కూడా ఉంది ఇందులో. అదేవిధంగా ఇది సంవత్సరం వ్యాలిడిటీ. అదేవిధంగా ప్రధానమంత్రి SURAKSHA BEEMA YOJANA పన్నెండు రూపాయల పెట్టుబడిచే రెండు లక్షల ప్రమాద బీమా పొందే స్కీమ్ ఇది. దీనిని పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల వ్యక్తి గల సేవింగ్ బ్యాంక్ ఖాతా ఉన్నవారు ఓపెన్ చేయవచ్చు. దుర్ఘటన స్థాయి వైకల్యం కూడా బీమాలో ఉంటాయి. ఇది జూన్ ఒకటి నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు, అంటే వార్షిక అంటే సంవత్సరం అన్నట్టు ఇది. ఈ రెండు స్కీమ్లలో మనం అకౌంట్ ఓపెన్ అకౌంట్ ఉన్న ప్రతి సేవింగ్ వ్యక్తి ఉన్న అకౌంట్ ఉన్న ప్రతి వ్యక్తి ఈ అకౌంటులో ఈ స్కీమ్లో జాయిన్ అయినట్లయితే సంవత్సరం కాగానే మనం వెళ్ళి ప్రతి సంవత్సరం రెన్యువల్ కట్టుకునే అవసరం లేకుండా ఆటో డెబిట్ అనగా మన అకౌంట్ నుంచే మనీ డిడక్ట్ అవుతాయి. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మనం ఒక సైన్ పెడితే కింద సరిపోతుంది. దీనికోసం మనం దగ్గరలో ఉన్న మీకున్న సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఉన్న ఏ బ్యాంక్ అయినా వెళ్ళి సందర్శిస్తే ఈ స్కీమ్లలో జాయిన్ కావచ్చు. అదేవిధంగా ATAL PENSION YOJANA అని కూడా ఒక స్కీమ్ ఉంది. ఇది పెన్షన్ సంబంధించిన స్కీము. ATAL PENSION YOJANA అనే స్కీమ్ అనేది ఇది పన్నెండు ఇది కూడా ఒక పెన్షన్ స్కీమే. ఇది కూడా మనం బ్యాంక్ అకౌంట్ ఉన్న వారు ఓపెన్ చేయవచ్చు.
ఈ రెండు స్కీమ్స్ సంబంధించి మనం అకౌంట్ ఓపెన్ చేయాలని, ఈ స్కీమ్లో జాయిన్ కావాలంటే దగ్గరలో ఉన్న మీకు సేవింగ్ అకౌంట్ ఉన్న బ్యాంక్లోకి వెళ్ళి సందర్శిస్తే మిగతా వివరాలు తెలుస్తాయి. Thank you for watching this video. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుందని ఆశిస్తున్నాను. దీనిపైన ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి ఇంకా ఈ స్కీమ్ల గురించి తెలుసుకోవచ్చు. ఈ వీడియో ఇంకా మీకు ఇట్లాంటి కానీ ఇంకా ఎవరైనా ఉప ఉపయోగపడే వీడియోలు కనుక మీరు చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.